ప్రేమ పేరుతో మోసపోయిన యువతి మృతి చెందిన ఘటన కలకలం రేపింది. రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ కేంద్రంలోని పాలమాకులలో ఘటన చోటు చేసుకుంది. క్లూస్ టీంలో హోంగార్డ్గా పనిచేస్తున్న మధుసూదన్ కు పోలీస్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న మౌనికతో గత కొన్ని సంవత్సరాల క్రితం పరిచయమైంది. ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారి శారీరక సంబంధాలకు దారితీసింది. చివరకు ఆమె గర్భం దాల్చడంతో పెళ్లి చేసుకోవాలని కోరింది. దీంతో మౌనికను ఎలాగైనా అడ్డు తొలగించాలనుకున్నాడు హోంగార్డు మధుసూదన్. పాలమాకుల్లో ఉంటున్న ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లి అబార్షన్ చేయించగా మౌనికకు తీవ్ర రక్తస్రావమైంది. పరిస్థితి విషమించడంతో జయ హాస్పిటల్కు తరలించారు. అప్పటికే బాధితురాలు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న శంషాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ప్రేమ పేరుతో మోసపోయి మరణించిన యువతికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ప్రేమ పోరుతో మోసపోయినటువంటి ఓ యువతి గర్భం దాల్చి ఆ గర్భాన్ని తీయించుకున్నటువంటి క్రమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటన శంషాబాదు పరిధిలో చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో యువతి పలుమార్లు అఘాయిత్యం చేశాడు ఓ కేటుగాడు. అలాగే ఆ తర్వాత ఆమె గర్భం దాల్చడంతో బలవంతంగా ఆమెను అబార్షన్ కు పురమాయించి దీనికి సంబంధించి అబార్షన్ చేయాలన్నటువంటి ఒత్తిడి చేయడంతో ఆమె అబార్షన్ చేయించుకుంటున్నటువంటి సమయంలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఆమెను అమ్మను చేసి అనంతలోకాలకు పంపించాడు సాయి అనేటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. శంషాబాదులో ఈ యొక్క దారుణ ఘటన అనేది చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా శంషాబాదు ముచింతల గ్రామానికి చెందినటువంటి మధుసూదన్ అనేటువంటి వ్యక్తి శంషాబాదు జోన్ క్లూస్ టీమ్ లో హోంగార్డ్ గా పనిచేస్తున్నాడు. గత కొన్ని సంవత్సరాల క్రితం బాధితురాలు మౌనిక పోలీస్ కానిస్టేబుల్ గా ప్రిపేర్ అవుతుండగా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి శారీరక సంబంధాలకు దారితీసింది. ఇక ఇంతలోనే కొంతకాలం గడిచిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మబలకడంతో ఆమె సైతం ఆ పెళ్లి చేసుకుంటాడనేటువంటి ఆలోచన చేసింది. ఈ క్రమంలోనే ఆమె పైన పలుసార్లు బలవంతంగా శారీరకంగా ఆమెను కలవటం జరిగింది. ఈ క్రమంలోనే ఆమె గర్భం దాల్చింది. ఈ విషయం మౌనిక మధుసూదన్ కు చెప్పి అతను త్వరగా పెళ్లి చేసుకోవాలన్నటువంటి విషయాన్ని అతని ముందు ఉంచడంతో అమ్మాయిని ఎలాగైనా సరే అడ్డు తొలగించుకోవాలన్నటువంటి చెడు ఆలోచనను మనసులోకి తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆమెకు గర్భం దాల్చిందన్నటువంటి విషయం తెలిసిన తర్వాత అబార్షన్ చేయించాలంటూ కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేశాడు. ఇక పాలమాకుల్లో ఉంటున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ పద్మజ వద్దకు మౌనికను తీసుకుని వెళ్లి అబార్షన్ చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. ఇక ఈ క్రమంలోనే అతను వచ్చి చెప్పిన తర్వాత మౌనికను తీసుకుని వచ్చిన తర్వాత ఆర్ఎంపీ డాక్టర్ పద్మజ సైతం ఆమెకు అబార్షన్ చేయాలన్నటువంటి నిర్ణయం తీసుకొని ఆ పనికి పూనుకున్న సందర్భంలోనే ఆ అబార్షన్ కాస్త వికటించి తీవ్ర రక్తస్రావం అయింది. ఆర్ఎంపీ డాక్టర్ పద్మజ పాలమాకుల నుండి కాటేదాన్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి ఆ మౌనికను, తీవ్ర రక్తస్రావం జరుగుతున్నటువంటి మౌనికను షిఫ్ట్ చేశారు డాక్టర్లు. కానీ అప్పటికే పరిస్థితి అనేది చాలా విషమించింది అనేటువంటి చెప్పడంతో వెంటనే పక్కనే ఉన్నటువంటి మరొక హాస్పిటల్ జై హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ఇక ఆమె వెంట ఉన్నటువంటి ప్రియుడు మధుసూదన్ జై హాస్పిటల్లో చికిత్స చేస్తున్నటువంటి పరిస్థితి విషమించి పూర్తిగా చేయి దాటిపోయినటువంటి అవకాశం ఉందన్నటువంటి విషయం తెలిసిన తర్వాత పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికే తీవ్ర రక్తస్రావం అవుతున్నటువంటి బాధితురాలు మౌనిక హాస్పిటల్లోనే మృతి చెందింది. ఇక మౌనిక సెల్ నుంచి తల్లికి ఫోన్ చేసి ఆమె పరిస్థితి విషమించింది అని ఫోన్ లోనే చెప్పడంతో హుటాహుటిన ఆమె తల్లి ఆసుపత్రికి చేరుకుంది. ప్రస్తుతం ఆ ఇన్సిడెంట్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో హాస్పిటల్ కు చేరుకున్న తర్వాత ఏం జరిగిందని చూసినప్పుడు అప్పటికే కూతురు చనిపోయిందన్నటువంటి విషయం తెలుసుకున్న తల్లి ఒక్కసారిగా బాధతో కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇంకా అక్కడే ఉన్నటువంటి మధుసూదన్ మా ఇద్దరి మధ్య ప్రేమ వ్యవహారం జరిగింది అని ఆ తల్లికి చెప్పి ఆ తర్వాత కోపోద్రిక్తురాలైనటువంటి తల్లిని మభ్యపెట్టేందుకు కొంత డబ్బు ఆశ చూపించినటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ తన కూతురుకు జరిగినటువంటి ఈ ఘటన మరొకరికి జరగకూడదన్నటువంటి సంకల్పంతో మృతురాలి తల్లి శంషాబాద్ పోలీసులకు మధుసూదన్ పైన ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే హోంగార్డు మధుసూదన్ ను అదుపులోకి తీసుకుని ప్రస్తుతం శంషాబాద్ పోలీసులు విచారణ చేపట్టారు. ఇక ఇప్పటి ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఎవరైతే మౌనికకు అబార్షన్ చేయాలని పూనుకున్నటువంటి డాక్టర్ ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్ పద్మజ, ఈ విషయం తెలిసి మౌనిక చనిపోయినటువంటి విషయం తెలిసిన తర్వాత ఆమె పరారైంది. ప్రస్తుతం ఆమె కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ఇక మధుసూదన్ పైన ఎస్సీ ఎస్టీ కేసు, అట్రాసిటీ కేసును నమోదు చేయడంతో పాటు రేప్ కేసు నమోదు చేసి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని రిమాండ్ తరలించేందుకు కూడా రెడీ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మౌనిక మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించారు పోలీసులు. ప్రస్తుతం కేసు నమోదు చేసి ఒకవైపున అబార్షన్ చేసేందుకు రెడీ అయినటువంటి ఎక్కడైతే తీవ్ర రక్తస్రావం జరిగినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ పద్మజను పట్టుకునేందుకు కూడా గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది. మరోవైపున మధుసూదన్ ను కఠినంగా శిక్షించేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది.
Right, thank you Ratnakumar.